లక్ష్మణ్ కుమార్ అంటోడు, కిరణ్ కుమార్ అంటోడు, ఇలాంటి చీటర్ కిరణ్ కుమార్ రెడ్లు, సొలు లక్ష్మణ్ కుమార్లు హరీష్ రావు గారి గురించి మాట్లాడే స్థాయి కాదు. దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది కాబట్టి కనీసం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేటువంటి దమ్ము ధైర్యం కూడా మీకు లేదు. ఎట్లా బీసీలను మోసం చేసిర్రు, అది జరగదని తెలుసు. కావాలని చెప్పేసి అలా మభ్యపెట్టి వీళ్ళే పోయి జెండాలు పట్టుకొని బీసీ బంద్లో పాల్గొన్నారు మొన్న కాంగ్రెస్ వాళ్ళు. అటు నుంచి బీజేపీ వచ్చి పాల్గొన్నాడు. మరి ఎవరి మీద ప్రకటించిన ఈ బంద్ అంటే ఇప్పటివరకు క్లారిటీ లేదు. మరి మీరిద్దరు మాట్లాడిన తర్వాత ఇక పంచాయతీ ఎక్కడరా నాయన? బిల్లు పెడితే పెట్టాలి, బీజేపీ పెట్టాలి. లేదు నిజంగా ప్రేమ ఉందనుకో రాహుల్ గాంధీ ప్రైవేట్ బిల్లుని పెట్టాలి కదా. ఇప్పుడు బీజేపీ కలిసి కలిసి రాడో తెలిసిపోద్ది కదా, వారి రంగు తెలిసిపోద్ది కదా. కాంగ్రెస్ నిజంగా చిత్తశుద్ధి ఉంటే రాహుల్ గాంధీని ప్రవేశపెట్టమని చెప్పండి ప్రైవేట్ బిల్లు. బీజేపీ చెప్తుందో చెప్పదో తెలిసిపోతుంది. రామూర్తి గౌడ్ అని చెప్పేసి మా కాన్స్టిట్యున్సీ ఆయన ఒక బీసీ ప్రెసిడెంట్ ఉంటాడు. వాళ్ళందరూ బంద్లో పాల్గొంటే వాళ్ళని కొట్టి తీసుకుపోయి కేసులు పెట్టి ఒక రోజు మొత్తం స్టేషన్లో ఉంచితే వాడు పాపం హాస్పిటలైజ్ అయ్యాడు మావాడు. మరి మీరే వచ్చి నిలబడతారు బీసీ బంధులా, మీరే జెండాలు పట్టుకుంటారు, మళ్ళీ మీరే కేసులు పెడతారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఒక నాయకుని గురించి, ఒక స్థాయి కలిగిన నాయకుని గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది లక్ష్మణ్ కుమార్ గారు. ఇక ఓటీపీ కేసులో వన్ టైం పాస్వర్డ్ అంటారు కదా, ఇవన్నీ ఒకసారి వచ్చే కేసులే, మళ్ళీ గెలిచేగా పీకేగా వీడుతున్నా ఏది కూడా లేదు. ప్రజలకు కూడా అర్థమైపోయింది. అంటే పక్క కాన్స్టిట్యున్సీలు సింగరేణి, ఇప్పుడు శ్రీధర్ బాబు, ఈయన శ్రీధర్ బాబు మనిషి అంటారు. మరి శ్రీధర్ బాబు కాన్స్టిట్యున్సీలో డిఎంఎఫ్టీ ఫండ్లు వంద కోట్లు తీసుకుపోయి డెవలప్మెంట్ చేస్తుండు. వీని కాన్స్టిట్యున్సీలో రూపాయి లేదు, లక్ష్మణ్ కాన్స్టిట్యున్సీలో రూపాయి ఇయ్యలే శాంక్షన్. నువ్వు మంత్రివే కదరా నాయన, మరి గది కొట్లాడు. అరే పక్క కాన్స్టిట్యున్సీలో మూడు కాన్స్టిట్యున్సీలకు వంద వంద కోట్లు ఇచ్చారు, నా కాన్స్టిట్యున్సీకి ఎందుకు ఇవ్వలేదు? గది అడుగు శాతనైతే అది శాత కాదు.